అన్నవరం సత్యదేవుని వార్షిక కళ్యాణ మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా దండియాడింపు జరిగింది. కొండపైన దేవతలకు అర్ఘ్య సమర్పణ, నల్లపూసలు కట్టడం, కంకణ విమోచనం, బంతులాట, ధ్వజావరోహణ నిర్వహించారు. ఆలయ అధికారులు, అర్చకులు, పండితులు, భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వేములవాడ రాజరాజేశ్వర స్వామి క్షేత్రంలో రద్దీ నెలకొంది. వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులు పార్వతీ పరమేశ్వరులను దర్శించుకున్నారు. ఆలయ అర్చకులు శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారికి అభిషేకాలు, శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి లలితా సహస్రనామ చతుష్టోపచార పూజలు, పరివార దేవతార్చనలు నిర్వహించారు. భక్తులు స్వామివారికి కోడెమొక్కులు చెల్లించుకున్నారు. శ్రీ సత్యసాయి జిల్లా కొత్త చెరువులో సంగమేశ్వరుని రథోత్సవం కన్నుల పండుగగా జరిగింది. ఈ వేడుకను తిలకించడానికి వేలాది మంది భక్తులు తరలి రావడంతో ఆలయ పరిసరాలు సందడిగా మారాయి. ప్రతి ఏటా వైశాఖ శుద్ధ పౌర్ణమి వేళ రథోత్సవం నిర్వహించడం ఆనవాయితీ. సంగమేశ్వరుడు పార్వతీదేవి స్వామి అమ్మవార్లను తొలుత పల్లకీపై ఊరేగించి అనంతరం రథంలో ఆసీనులను చేశారు. కందికేరి వంశస్థులు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించిన అనంతరం రథోత్సవం ప్రారంభమైంది. రథోత్సవానికి జిల్లా నలుమూలల నుంచి కాకుండా కర్ణాటక నుంచి కూడా భక్తులు తరలివచ్చారు.